జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి సంగారెడ్డి కేంద్రంలో గల కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు సమర్పించిన బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కార్యక్రమంలో పాల్గొన్న పోచారం శ్రీనివాస్ ఎవరి ఇంటి కష్టాలు వారికే తెలుసు, ఓట్ల కోసం ప్రతిపక్షాలు ప్రజలను మోసం చేస్తుందని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏమిటి, వాళ్ళు అమలు చేసినవి ఏమిటి, కాంగ్రెస్ పార్టీ రోజుకొక తిరుగు మేనిఫెస్టోలో చెప్తుందని, ప్రజలకు కాంగ్రెస్ పై విశ్వాసం పోయిందని, ఏం పని చేయగలమో అదే బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, ఏవో రెండు హామీలను అమలు చేసి అన్ని అయిపోయాయని కాంగ్రెస్ పార్టీ చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వెంటనే రుణమాఫీ చేయాలని అంటే భట్టి విక్రమార్క హామీ ఇవ్వలేదు అంటే ఎవరు అబద్ధం చెప్పరు. కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా తెలంగాణకు చేసింది శూన్యం, తెలంగాణకు ఏమి చేశారో చెప్పి బీజేపీ ఓట్లు అడగాలని అన్నారు. అందరి కోసం ఆలోచించే వ్యక్తి కేసీఆర్ కాబట్టి ప్రజలు ఆలోచించి తీర్పు ఇవ్వాలని, పనిచేసే నాయకులను ఆశీర్వదించాలని ఆయన కోరారు.
మీ చేతిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేయదగినటువంటి పనులే అడుగుతున్నాం మేము. రోడ్ వేయలేదు, లేకపోతే బిల్డింగ్ కట్టలేదు, బ్రిడ్జ్ కట్టలేదు అడుగుతలేము మేము. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి పనులే అడుగుతున్నాం. కానీ అది ఎక్కడ జరగలేదు. తెలంగాణ ప్రజలు మీరు కూడా మోసం చేశారు, మళ్ళీ ఓట్లకు వచ్చారు. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా బీజేపీతో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి టీఆర్ఎస్ పార్టీకి జంప్ చేసి బీజేపీలో పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన 10 సంవత్సరాలు ఇక్కడ ఎంపీగా చేశాడు. ఆయన ముఖం 10% మంది కూడా చూడలే పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ. ఆయన మళ్ళీ బీజేపీలో ఓటు అడుగుతా ఉన్నారు. ఆయన ఓటమిని ఆయన కొని తెచ్చుకున్నాడు. ఆయన బీజేపీ క్యాండిడేట్, కాంగ్రెస్ క్యాండిడేట్ కూడా 5 సంవత్సరాలు ఎంపిక చేశాడు. అభ్యర్థుల యొక్క పనితీరు ఈ విధంగా ఉంది, వారిని సమర్థిస్తున్నటువంటి పార్టీల పనితీరు ఆ విధంగా ఉంది. ఇది వాస్తవం. కాబట్టి మేము ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నాం, మీరు విజ్ఞులు, న్యాయాన్ని కాపాడుకుందాం, అబద్ధాలు చెప్పే వారికి వార్తలు పెడదాం. మీకోసం పనిచేసేటువంటి నాయకులైనటువంటి కేసీఆర్ గారు 10 సంవత్సరాలు మీకోసం తాపత్రయపడి రైతాంగం కోసం కానీ, పేదల కోసం కానీ, మహిళల కోసం కానీ, అందరి కోసం ఆయన తాపత్రయపడి 10 సంవత్సరాలు వచ్చుకొని, కానీ స్వల్పకాలంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ప్రభుత్వంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మరి రాష్ట్రంలో ఎక్కడ కనబడలేదు. అయినప్పటికీ ప్రజల తీర్పును శిరసావహించాం, ప్రతిపక్షంలో కూర్చున్నాం. ఈసారి ప్రజల తీర్పు మేము ఆశిస్తూ ఉన్నాం. మీ తీర్పు పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనిచేసేటువంటి నాయకులకు, పనిచేసేటువంటి వ్యక్తులకు మీరు ఆశీర్వదించండి. గాలి అనిల్ కుమార్ గారు జహీరాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. మంచి వ్యక్తి, వెనుకబడిన తరగతి చెందినటువంటి వ్యక్తి. మొదటిసారి జహీరాబాద్ పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు వెనుకబడిన తరగతిలో. అందరం కలిసి బిడ్డను ఆశీర్వదిద్దాం.
యువకుడు, ఉత్సాహవంతుడు, ఉద్యమకారుడు కాబట్టి వారిని మనం ఆశీర్వదించి రేపు జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ గెలిపించుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. అబద్ధాలు చెప్పి అలివిగా హామీలు ఇచ్చి మోసం చేసేటువంటి రెండు పార్టీలకు కరుగాల్చి వాత పెడదాం. అప్పటికైనా బుద్ధి వస్తుంది వాళ్ళకు. ఇంకోసారి అబద్ధాలు ఆడరు. రోజుకో వాయిదా, రోజుకో లెక్క. ఒక సెప్టెంబర్ అంటాడు, ఒక ఆగస్టు అంటాడు. ఇవన్నీ ప్రజలు మోసం చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు తప్ప మరొకటి కాదు. అందుకు ఏదైనప్పటికీ కూడా మేము ప్రజలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈసారి మీ తీర్పు మేము గౌరవిస్తాం. అనిల్ కుమార్ గారికి కారు గుర్తు పైన ఓటు వేసి మీకోసం పనిచేసే నాయకులు గెలిపియండి. మీకోసం పనిచేసేటువంటి నాయకత్వాన్ని, కేసీఆర్ నాయకత్వాన్ని బలపరచండి. మొన్న జరిగినటువంటి బహిరంగ సభలు కూడా మీ అందరూ ఆశీర్వదించారు, బ్రహ్మాండంగా వచ్చారు, నాకు సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఓటింగ్ అయ్యేంత వరకు కూడా మీ యొక్క ఆశీర్వాదం మాకు కావాలని కోరుకుంటూ.